గ్రామీణ ప్రాంతాల స్వయం సహాయక బృందాల ఎస్డిహెచ్ మహిళల్ని పారిశ్రామికవేత్తలుగా తీర్చిదిద్దాలనే సదుద్దేశంతో ALEAP సంస్థ ప్రపంచ బ్యాంక్ నిధులతో భారత ప్రభుత్వం నిర్వహిస్తున్న RAMP Rising and Accelerating MSME పర్ఫార్మెన్స్లో భాగంగా తెలంగాణ ప్రభుత్వ పరిశ్రమల శాఖ, జిల్లా గ్రామీణాభివృద్ధి సంస్థ డిఆర్డిఏ మరియు గ్రామీణ పేదరిక నిర్మూలన సంస్థ సెర్ప్లతో సంయుక్తంగా నాగర్ కర్నూలు జిల్లా కొల్లాపూర్లో ఒకరోజు అవగాహన సదస్సును విజయవంతంగా నిర్వహించింది.
చాలా బాగా చేస్తుంది. ఆమెకి ఇప్పుడు మనం ఏం చేస్తామంటే ఇంకా పెంచుకోవడానికి ఆమెకు బ్యాంకు ద్వారా రుణం ఇప్పిస్తాము, ప్లస్ సిఎస్టి ఇప్పిస్తాము, జిఎస్టి ఇప్పిస్తాము. ఆమెకు బ్రాండ్ కూడా క్రియేట్ చేసుకున్నది ఆమె, తాజ్ మహల్ బ్రాండ్. ఓకేనా? గుడ్. పెంట్లవెల్లి అమ్మా? Good, very good. మీ దగ్గరికి మేము వస్తాం ఒకరోజు, ఓకేనా? మీ ఫోన్ నెంబర్ దాంట్లో రాసి.
ఇందులో పాల్గొన్న మహిళలు తమతో పాటు మరో వందల మందికి ఉపాధి కల్పించేలా పరిశ్రమలు ఏర్పాటు చేస్తామని, దానికి అందరి సహకారం కావాలన్నారు.
ఇప్పుడు అక్కడ పోనీకి పర్మిషన్కు జిఎస్టీ కావాలా, మళ్ళీ ఇంకా ఎక్కువ పెట్టుబడి పెట్టుకోనికే మనకు డబ్బులు పైసలు కావాలా.
పైసలు కూడా కావాలి,
అందుకొరకే వ్యాపారం ఇక్కడిక్కడనే చేసుకుంటున్నాను నేను. అక్కడ సిటీ నుంచి మాకు ఫోన్లు వస్తున్నాయి, ఇక్కడ తీసుకుపోయిన వాళ్ళు అక్కడ అడుగుతున్నారు అనమాట, మార్కెటింగ్లో తాజ్మహల్ బ్రాండ్ ఉంటే ఇవ్వండి అని అడుగుతున్నారంట వాళ్ళకి. అయితే వాళ్ళు మాకు ఫోన్లు చేస్తున్నారు. మాకేముందంటే బయటికి వెళ్ళిపోనీకే మనకు సో మన బండి కావాలా, పెద్ద బండి కావాలా, దానికి డబ్బులు అవసరం పెట్టుబడికి మాకు. ఇప్పుడు మేము చేసుకున్న కాడికి 10 మందికి ఇచ్చే కాడికి ఇక్కడిక్కడికి సరిపోతుంది. అక్కడ పోవాలంటే మనకు డబ్బు అవసరం, బండి అవసరం, జిఎస్టీ అడుగుతున్నారు సార్, అదే అవసరం. ప్రభుత్వం ఏమన్నా మనకు సపోర్ట్ చేస్తే ముందుకు వెళ్ళేయాలని నాకు చాలా అవసరం ఉంది సార్. ఇంకా 10 మంది తాజ్మహల్ బ్రాండ్ మాది.
టీయా?
లే,
టీ పౌడరా?
బురుగుల వ్యాపారం, బురుగులు, బురుగులు రోజు తినే ఫుడ్ మేము చేసేది.
బొంగులు, బొరుగులు,
ఇంకా ఒక 50 మంది కన్నా పని కల్పించాలా, నాలాగా మహిళలు కష్టపడి ఎదిగి రావాలా అనేదే నా కోరిక సార్.
ఏ ఊరమ్మా? ఏ ఊరు?
పెంట్లవెల్లి సార్ మాది.
శిక్షణా కార్యక్రమంలో పాల్గొన్న ALEAP సంస్థ ప్రతినిధులు గ్రామీణ మహిళలకు పూర్తి సహకారం అందిస్తామని తెలిపారు.
ఎక్కడ నుండి ఎలా మార్కెటింగ్ చేసుకోవాలి, బ్యాంక్ నుండి ఎలా రుణాలు పొందాలి, దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ ఎలా రెడీ చేసుకోవాలి, దాని మార్కెటింగ్ ఇప్పిస్తారండి. ఇలా మొదటి నుండి ఆలోచన మొదటి నుండి స్టార్ట్ చేసేంత వరకు సపోర్ట్ ఉంటుంది. ఎనీ ప్రతి మహిళకి సపోర్ట్ ఉంటుంది. ఇందులో ర్యాంప్ అనేది ఒక స్కీము. ఇది సెంట్రల్ గవర్నమెంట్ నుండి వచ్చింది, వరల్డ్ బ్యాంక్ నుండి స్పాన్సర్షిప్ వచ్చింది. ర్యాంప్ అంటే Raising and Accelerating MSME Performance. అంటే ఇప్పుడు చాలా మంది ఏదో ఒక చిన్నదో పెద్దదో బిజినెస్ చేస్తున్నారు, అన్ఆర్గనైజ్డ్ సెక్టార్స్ బిజినెస్ చేస్తున్నారు. వాళ్ళని ఆర్గనైజ్డ్ సెక్టార్ గా తీసుకురావాలి, అన్ఆర్గనైజ్డ్ సెక్టార్ నుండి ఆర్గనైజ్డ్ సెక్టార్ గా తీసుకురావాలి. అంటే ఇప్పుడు ఒక కిరాణా కొట్టు ఉంది, చిన్న కిరాణా కొట్టు పెట్టుకుంటున్నాము, సరుకులు తీసుకొస్తున్నాము, అమ్ముతున్నాము. దానికి సంబంధించిన రిజిస్ట్రేషన్ లాంటివి ఏమి చేయించరు. పిండి గిన్నె స్టార్ట్ చేసాము, పిండి గిన్నె పెట్టుకుంటాము, ఎవరు వస్తారో ఆడిస్తాము, పిండి ఇచ్చి పంపిస్తాము. అలా చిన్న చిన్న బిజినెస్ నుండి వాళ్ళని ఎంఎస్ఎంఈ లాగా ఉద్యమి నుండి ఉన్నతి వరకు తీసుకెళ్తున్నాము. అంటే వాళ్ళ రిజిస్ట్రేషన్ ప్రాసెస్లు కానీ, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా ఫుడ్ ఇండస్ట్రీ స్టార్ట్ చేయాలి అనుకుంటే, ఫుడ్కి సంబంధించిన ఏ బిజినెస్ చేయాలి అనుకున్నా కానీ దానికి సంబంధించిన ఏవే లైసెన్సులు కావాలి. దీనికి ప్రత్యేకించి ఫుడ్ లైసెన్స్ ఒకటి ఉంటుందండి, FSSAI అనే ఒక లైసెన్స్ ఉంటుంది. ఆ లైసెన్స్ ఖచ్చితంగా కావాలి, ఎనీ ఫుడ్ ఇండస్ట్రీకి ఆ లైసెన్స్ ఖచ్చితంగా కావాలి. ఆ లైసెన్స్ మీకు ఇప్పిస్తారు. జిఎస్టీ రిజిస్ట్రేషన్ కావాలంటే జిఎస్టీ రిజిస్ట్రేషన్ ఇప్పిస్తారు. ఇలా ప్రతి రిజిస్ట్రేషన్ వాళ్ళ డాక్యుమెంటేషన్ ఎలా చేయాలి ఏంటి అనేది మీకు సపోర్ట్ నిలబడతారు. ALEAP అనేది మీకు సపోర్ట్ నిలబడి మీరు ఆ బిజినెస్ లో ఇంకా ఉన్నత స్థితికి వెళ్ళేలా చూస్తారు. అప్పటి వరకు మీకు సపోర్టే ఉంటారు. ఇప్పుడు ఇది అవేర్నెస్ క్యాంపు ఒకరోజు, దీనికి అసలు ఈ అవగాహన సదస్సు ఈ రోజు నిర్వహిస్తున్నాము. దీనిలో నుండి మనకి ఎవరైతే చాలా ఇంట్రెస్ట్ ఉన్నారో, నిజంగా స్టార్ట్ చేయాలి, ఓకే మేము ఇక్కడే ఆగిపోకూడదు, మేము ఖచ్చితంగా ఇంకో 10 మందికి, 15 మందికి, 20 మందికి, 100 మందికి మేము ఇంకా జీతాలు ఇవ్వాలి, వాళ్ళ ఇంట్లో కూడా అన్నం పెట్టాలి అని ఎవరైతే అనుకుంటారో వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తారు.
ఈ అవగాహన సదస్సు అనంతరం 15 రోజుల పరిశ్రమ నిర్వహణ, ఉత్పత్తుల మార్కెటింగ్ మెలకువలు మరియు నైపుణ్యాభివృద్ధి శిక్షణ నిర్వహించడం జరుగుతుంది. ఆచరణీయ పరిశ్రమలకు ఉద్యమి రిజిస్ట్రేషన్ మరియు బ్యాంకుల ద్వారా రుణ సదుపాయం కూడా ఇప్పించడం జరుగుతుంది.
నేను first of all Banjara store పెట్టుకున్నా. ఆ బంజారా స్టోర్ కొన్ని రోజులు స్టార్ట్ చేసిన ఎంబడే ఏదైనా నడవదు కదా, అట్లా నాకు రోజు రోజుకి బాగానే నడుస్తుంది. అదేవిధంగా మళ్ళీ ఆ కొన్ని సీజన్లో మాత్రమే బంజారా స్టోర్ నడుస్తుంది కదా అనే ఆలోచనతో ఒక గిర్నీ పాయింట్ పెట్టుకున్నా నేను. ఆ గిర్నీ పాయింట్లో ఫస్ట్ ఒక గిర్నీ మాత్రమే తీసుకున్నా. గిర్నీ తర్వాత మళ్ళీ వేరే శారీ సెంటర్ పెట్టుకున్నా. శారీ సెంటర్ కూడా నాకు బాగానే రన్ అవుతుంది. దాంతోపాటు అదేవిధంగా నాకు ఒక ఇద్దరు ముగ్గురు పని వాళ్ళు చేసే విధంగా ఇద్దరికి ఎవరికైనా ఉత్పత్తి కల్పించాలనే విధంతో నేను ఆలోచనతో మిర్చి పాయింట్ కూడా పెట్టినాను సార్. నేను అల్లం పేస్ట్ అవి పెట్టేసిన. అట్లా పెట్టుకొని అక్కడ ఊర్లో ఉన్న వాళ్ళకే కొట్టి ఇవ్వడం కాకుండా ప్యాకింగ్ చేసి నేను బయటికి తీసుకొచ్చి మా ఆఫీస్లో పెట్టి అందరికీ అమ్మేస్తున్నా. మా ఆఫీస్లో కూడా మా ఆఫీస్ వాళ్ళు నాకు సపోర్ట్ చేసి మా ఓబీలు కూడా తీసుకెళ్ళి వాళ్ళ ఊర్లలో అమ్మేస్తున్నారు.
మా సంఘం 16/7/2008లో స్టార్ట్ అయింది. నేను చాలా పేదరికంలో ఉన్నామండి. ఇంకా ఫస్ట్ శరవంద సార్ వచ్చాడు. సార్, మీరు వికలాంగులు, మీ ఇంట్లో ఉన్నారు, మీరు సంఘాలలో జాయిన్ కావాలని చెప్పాడు. అయితే మా వాళ్ళు మా ఇంట్లో ఎవరు లేరు అని చెప్తే, ఆహా ఉన్నారండి అని చెప్పి నన్ను తోలుకుపోయారు మీటింగ్లోకి. ఫస్ట్ సెంటర్ మా మహబూబ్నగర్లో అప్పుడు పడింది. పడినప్పుడు నన్ను తీసుకెళ్ళాడు. సర్టిఫికెట్ వచ్చింది. వచ్చిన తర్వాత సంఘంలో మంచిగా జాయిన్ చేసుకున్నారు. మా సంఘము 10 మంది, ఫస్ట్ 20 మందికి ఉన్నాము, తర్వాత ఇప్పుడు 10 మంది ఉన్నాము. సంఘంలో బ్యాంక్ లోన్ తీసుకోబట్టి 5 అవుతుంది. గ్రామ సంఘంలోను పెద్ద కాల్పంల దగ్గర 2 శ్రీనిధిలోను మా సంఘంలో సభ్యులు కూడా అందరూ మూడు మూడు మాటలు అట్లా తీసుకున్నారు. ఆ సంఘంకి వెళ్ళి మా 10 మంది మేము సంఘంలోకి వెళ్ళి డెవలప్ అవుతున్నాం. మాది గోల్డ్ షాప్ కూడా ఉంది సార్, అది కూడా మెయింటెనెన్స్ చేసుకుంటాను. ఇంకా మైసమ్మ దగ్గర రాయి సామాన్ బిజినెస్ చేసుకొని అమ్ముకుంటాను. మాకు లోన్లు మాత్రం మేము కరెక్ట్గా కట్టుకుంటాము. మాకు లోన్లు ఏ లోను మాకు వాపస్ లేదనకుండా ఇవ్వండి సార్, ఇంకా అంతే.